నమస్తే అండి అందరికీ. ఈరోజు మేము మష్రూమ్ కర్రీ చేస్తున్నామండి. దానికోసం ఒక రెండు బాక్సుల మష్రూమ్ రైతు బజార్లో కొనుక్కొచ్చాము. వాటిని ఇలా శుభ్రంగా పొట్టు తీయాలి, ఇలా క్లీన్ చేసుకోవాలి. పైన పొట్టు మొత్తం ఇలా తీసుకోవాలి. ఇవి హైబ్రిడ్ మష్రూమ్ అండి. మనకి నాటు అయితే ఇంతకుముందు దొరికేయి, ఇప్పుడు ఎక్కడా దొరకట్లేదు. కొనుక్కొని ఇట్లా హైబ్రిడ్ కొనుక్కొని తింటాం తప్ప నాటి మనకి ఎక్కడా దొరకట్లేదు. ఇలా పైనున్న మొత్తం తీయాలి, తోలులాగా తీ వస్తుంది, అది మొత్తం తీసేసేయాలి. మనం మొత్తం ఇలా పైన పొట్టు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత రెండుసార్లు మామూలు నీళ్ళు పెట్టి కడిగి కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఒక రెండు నిమిషాలు అలా ఉంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం ఇలా వేడి నీళ్ళల్లో వేసి తీసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర స్పూను పసుపు, మన కారానికి తగ్గట్టు ఒక స్పూన్నర కారం వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా తినేవాళ్ళైతే రెండు స్పూన్లు వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా రాళ్ళుప్పు. ఇప్పుడు అన్నీ కలిసేలాగా మనం చికెన్కి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. అచ్చం చికెన్ లాగానే ఉంటుంది. చికెన్ తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మొత్తం కలుపు మసాలాలు మొత్తం ఇలా పట్టించుకున్న తర్వాత ఇలా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నాలుగు లవంగాలు, రెండు చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తాలి తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేసి ఒకసారి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మసాలాలు కారం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాం. వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే అచ్చం చికెన్ ఉన్నట్టే ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మష్రూమ్ అంటే చెప్తే కానీ తెలియదు. అదే నాటు పుట్టగొడుగులు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇట్లా మటన్ లాగా ఉంటుంది ఆ కర్రీ అయితే. మనకి ఇప్పుడు నాటి దొరకట్లేదు కాబట్టి దొరికిన వాటితోనే మనం ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు చేసుకోవాలి. ఈ సీజన్లోనే దొరుకుతాయండి ఇవి. వర్షాకాలం ఇప్పుడు ఏ సీజన్ అయితే దొరుకుతున్నాయి లేండి, ఇళ్ళల్లో పెంచుతున్నారు, ఎప్పుడైనా దొరుకుతున్నాయి ఇవి ఇక్కడ. ఇంతకుముందు అయితే వర్షాకాలమే దొరికేది నాటు పుట్టగొడుగులు. ఇప్పుడు హైబ్రిడ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతున్నాయి. ఒకసారి ఇలా అయిన తర్వాత మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి.
సరే.
మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చిందంటే కర్రీ అయినట్టేనండి. ఇప్పుడు మనం ఇంట్లో పట్టుకున్న గరం మసాలా ఒకసారి వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. గరం మసాలా కొంచెం వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసుకున్నాక ఎక్కువ పట్టదు గరం మసాలా. వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక రెండే రెండు నిమిషాలు ఉంచి స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే. ఎంతో టేస్ట్ అయిన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. చూడండి, కర్రీ చాలా బాగా వచ్చిందండి.
లేడా బుద్ధిగాడు?
ఈ కర్రీ చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి ఎలా వచ్చిందో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వంటతో నెక్స్ట్ మీ ముందుకు వస్తా. బాయ్.